డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. ఆదివారం సెలవు దినాన్ని ఎలా గడుపుదామా అని కూనిరాగంతో ఆలోచిస్తోంది ఇందిర. ఉదయం 9 గంటలైంది. మెట్ల గదిలో వాలు కుర్చీలో కూర్చొని హాయిగా చుట్ట కాల్చుకుంటున్నాడు ఆనందరావు. ఎదురుగా చాపేసు కూర్చున్న ఇందిర అప్పుడే తలంటుకున్న జుట్టు చిక్కు తీసుకుంటూ సన్నని కూనిరాగం తీసుకుంటూ బుర్రలో ఏవో కూడికలు తీసివేతలు చేస్తోంది. డిసెంబర్ చలికాలపు అందమైన ఆదివారాన్ని ఏం చేయాలి? ఆసుపత్రిలో అర్జెంటు పనుందంటూ 8ంటికే ఉడాయించాడు ప్రకాశం. 2 రోజుల మధ్యాహ్నమే కృష్ణమూర్తి కనబడ్డమే లేదు. ఎదురుగా ఖాళీగా ఉన్న మెట్ల పక్క కళ్యాణి గది ఆమె దృష్టిలో పడింది. అన్నట్టు అతనికి ఈ గది అద్దెకిచ్చేస్తే అద్భుతంగా ఉంటుంది. నిన్న సాయంత్రమే కళ్యాణి సామాను పట్టుకుని పోయింది. పీడ వదిలిందనుకుంది ఇందిర. ఎక్కడో దిక్కుమాలిన లాడ్జిలో ఉంటున్నాడు కృష్ణమూర్తి. రూమ్ ఇస్తానంటే ఎగిరి గంతేసి వస్తాడు. అద్దెలో కొంచెమైనా కలిసి వస్తుంది. తనలో తనే నవ్వుకుంది ఇందిర. కొంచెమేం కర్మ, మళ్ళీ తనలో తనకే చిరాకేసింది. ఎప్పటికప్పుడే డబ్బు కోసం తడువులాట, లెక్కలు, అడుగు తీసి అడుగు పెడితే డబ్బు కావాలి. తనకిచ్చే 130 రూపాయల జీతంతో ఏం తలపెడదామన్నా కుదరడం లేదు. ఇది ఉత్తి వెధవ ప్రపంచం నాన్న అంది ఉన్నట్టుండి. ఆనందరావు కూడా ఆ క్షణంలో అదే ఆలోచిస్తున్నట్టు, సందేహమేమిటి, ఈ సంగతి ఆచార్యుల వారు ఎప్పుడో చెప్పారు కదమ్మాయి అంటూ ఇందిర అభిప్రాయానికి ఒక సాక్షిని హాజరు పెట్టాడు. ఎవడా ఆచార్యులు అడిగింది ఇందిర ఎవరో అర్థం కాక. నీకు తెలియదులే, ఆది శంకరాచార్యుల వారు అన్నాడు ఆనందరావు. నాన్న చలోక్తులంటే ఇందిరకి తగని ప్రేమ. ఆ ప్రేమ ప్రకటన మాత్రం ఎప్పుడూ చిరాకు రూపాన్ని ధరిస్తుంది. నువ్వు ఒకటి పోదు, ఆ శంకరాచార్యుడో నీలాంటి వాడే అయి ఉంటాడు. ఇవాళ ఆదివారం కదా, ఏం ప్రోగ్రాం వేసుకుందామన్నా చేతిలో కాణీ లేదు. నా చేతిలో కాణీ లేకుండా చేసిన ఈ ప్రపంచం వెధవదిగాక మరేంటి అంటూ నాన్నని కసిరింది. ఆనందరావు పొగరాని చుట్టను పెదవులతో ఆప్యాయంగా లాలిస్తూ, ఉండు ఉండు, అందుకే సర్కారు మొదటి పంచవర్ష ప్రణాళిక అంటూ లాటరీ వేసింది. గెలిచిందా బేడకి 100 రూపాయలు కొనుక్కోవచ్చు. కాస్త ఓపిక పట్టు మరీ. ఇంతకీ ఇవాళ ప్రోగ్రాం ఏంటి అన్నాడు. ఇందిర జవాబు చెప్పలేదు. జడ అల్లుకోవడంలో నిమగ్నమైంది. ప్రకాశం భోజనానికి వస్తాడా ప్రశ్నేశాడు ఆనందరావు. ఇందిరకి తిక్కరేగింది. రాడు, ఆసుపత్రి నుంచి అలా హార్బర్కి వెళ్ళి సముద్రంలో పడిపోతాట అంది. ఆ జవాబుతో ఆనందరావు మళ్ళీ మౌనం వహించాడు. కూతురు క్షోభ ఏంటో అతనికి అర్థమైనా చేయగలిగిందేం లేదు. అన్న వస్త్రాలకు కూడా చాలీ చాలని జీతం రాళ్లతో కాలక్షేపం చేసే స్థితిలో ఇందిరెప్పుడూ రాజీ కుదరలేదు. ఆ స్థితి మీద కోపం ప్రకోపించినప్పుడల్లా చుట్టుపక్కల వాళ్ళ మీద విరుచుకుపడుతుంది. ఆనందరావు అలాంటి జీవితాన్ని అడ్డదారిలో ఎప్పుడో జయించేశాడు. చుట్టముక్కలోని బ్రహ్మానందాన్ని పిండుకోగలడు. క్షణం గడవడం కోసం ఎవరినైనా వాడుకోగలడు. అదేదీ కుదరనప్పుడు నిశ్చింతగా హాయిగా నిద్రపోనుగలడు. రేపు అనేది నేడై ఆ నేడు ఈ క్షణమైతే తప్ప దాని గురించి అతను ఆలోచించనే ఆలోచించడు. జడ ముగించిన ఇందిర తన గదిలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని మళ్ళీ వచ్చి మెట్ల గదిలో చతికిలబడింది. కాలక్షేపం చదువుకేదన్నా పుస్తకము పత్రిక లాంటివి దొరుకుతాయేమోనని నాలుగు మూలల బద్ధకంగా చూస్తూ ఉండేసరికి గుమ్మం దగ్గర అడుగుల చప్పుడైంది. అటు చూసేసరికి కృష్ణమూర్తి ప్రత్యక్షం. రావోయ్ రావు సాహెబ్ రా అంటూ పలకరించాడు ఆనందరావు. అదేమిటండోయ్, కనీసం పద్మవిభూషణ్ పహిలే వర్గ్ అనైనా అనకూడదా అంటూ కృష్ణమూర్తి కిటికీలో కూర్చుంటూ అర్జెంటుగా తీసి సిగరెట్ వెలిగించాడు. వెలిగిస్తూ ఇందిర వైపు తిరిగి, తండ్రి కూతురు ఏంటలా దిగాలు పడి చూస్తున్నారు? ఆదివారం ప్రోగ్రాంలు ఏమి లేవా? ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి కానీ ముందు నీ సంగతి చెప్పు. 2 రోజులై కనబడ్డమే మానేశావు, ఏం పాటు పడుతున్నావు అంటూ నిలేసింది ఇందిర. కృష్ణమూర్తి ఓ నవ్వు నవ్వేసి, చాలా బిజీగా ఉన్నాను, ఐఏఎస్కు చదివేస్తున్నాను అంటూ గంభీరమైన పోజు పెట్టాడు. ముందు బిఏ పార్ట్ 3 సంగతి ఏమిటి? ఎన్ని సెప్టెంబర్లు చూసినా దాని సంగతి ఏం తేలలేదుగా అంది ఇందిర. అదే మరి వెధవది, అయినా ఆలస్యం ఎలాగ అవుతోంది, రెండూ కలిపి చదివేద్దామని మొదలెట్టానన్నాడు కృష్ణమూర్తి నిబ్బరంగా. ఆనందరావు చుట్టపీక వీధిలోకి విసిరేస్తూ, అదే మంచిదిలే, మళ్ళీ మళ్ళీ చదవక్కర్లేకుండా అన్నీ కలిపి ఒక్కసారి తగలబెట్టేస్తే సరిపోతుంది అన్నాడు. ఒక్కసారిగా ఏదో జ్ఞాపకం వచ్చినట్టు ఇందిర, అన్నట్టు మొన్న మొన్ననేగా ఐఏఎస్ పరీక్షలకు పోయింది నవంబర్లో, ఇప్పుడేం చదువు అంది. ఆనందరావు, వెర్రిదానా, మళ్ళీ నవంబర్ రాదు అన్నాడు. ఇందిరకు అప్పుడు అర్థమైంది. నిజమే సుమా, నాకు తట్టనే లేదు అంటూ ఒప్పేసుకుంది. అందుకే ఆడవాళ్లకి బుర్రలు లేవంటారు అని గెలుపు ప్రకటించాడు కృష్ణమూర్తి. ఇందిర నిబ్బరంగా, అంత పని నెత్తినేసుకోకు, ఆడవాళ్ల బుర్రల విలువ కట్టడానికి నీలాంటి బుర్ర పనికిరాదు. అది సరే గాని కృష్ణమూర్తి, ప్రస్తుతం నువ్వు ఉంటున్న లాడ్జి సదుపాయంగానే ఉందా? లాడ్జికే నవరత్న ఖచ్చితంగా ఉంది. ఇంటి ముందు ఒక గేటు, గేటు దాటితే పూల మొక్కలు, కింద 2 గదులు, పైన ఒక గది, ఒంటి స్తంభం మేడైతే అయింది కానీ తొమ్మండుగురం ఉన్నాం అందులో. చాలా భాగం నాలాంటి మార్చి సెప్టెంబర్ ప్రయాణికులే. ఇద్దరు ఎన్జిఓలు కూడా ఉన్నారు. వాళ్ళతో ఒక్కటే ఇబ్బంది, 2వ తారీఖు నుంచి చేబదులు అడుగుతారు. ఆ వెధవ దురలవాటు మినహాయిస్తే వాళ్ళంత మంచివాళ్ళు ఇంకెవరు ఉండరు.
స్నానానికి వాటికి సదుపాయంగా ఉందా అంది ఇందిర మళ్ళీ. ఇంతకీ లాడ్జ్ గొడవ ఎందుకు వచ్చింది అన్నాడు కృష్ణమూర్తి. మా లాడ్జిలో చాలామందికి స్నానం అనేది మా తెలుగు టీచర్ అన్నట్టు వైకల్పికం. అంటే చేస్తే చేస్తారు, లేకపోతే లేవు. మా వాళ్ళకి అలాంటి పాతకాలపు పట్టింపులేవీ లేవు. ఇంతకీ ఏంటి వాళ్ళ విశేషం? రాణిగారు మా స్నానపానాదుల గురించి విచారణ అధికంగా చేస్తున్నారు అన్నాడు కృష్ణమూర్తి బుషర్ట్ జేబులోంచి సిగరెట్ కేస్ బయటికి తీసి. 3 నిమిషాల కిందటే ఆరిపోయిన చుట్టని అవతల పారేసిన ఆనందరావు క్షణంలో ముందుకొంగి అగ్గిపెట్టె కావాలా అంటూ ఆపదలో ఆదుకుపోయే వాళ్ళ ఆప్యాయంగా అందించి అతని చేతిలో సిగరెట్ పెట్టెని తన చేతిలోకి తీసుకున్నాడు. ఇందిర ఒక్క నిమిషం పాటు ఊరుకొని, అధిక విచారణేమీ కాదు, అవశ్యం విచారించవలసిన విషయాలే విచారిస్తున్నారు రాణిగారు అంది వీధిలోకి చూస్తూ కృష్ణమూర్తి వైపు తిరక్కండానే. పోర్షన్కే బాగా వచ్చింది, ఇంకా నాటకం మొదలెట్టచ్చు అన్నాడు కృష్ణమూర్తి తన సహజమైన ధోరణిలో. ఇందిర గతుక్కుమంది. క్షణమాత్రం నేనేదో ఒక నాటకం ఆడుతున్నానని తన అభిప్రాయం కాబోలు అనుకుంది. మళ్ళీ మరుక్షణమే తేరుకొని, అయితే విను, ఇదే నా నాంది ప్రస్తావన. శ్రీ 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 పద్మవిభూషణ్ పహిలే వర్గ్, ఇంకేమైనా అవసరమైతే అవన్నీ అయినా కృష్ణమూర్తి గారు వారి ఒంటి స్తంభం మేడ నుంచి మా మూడంతస్తుల డాబా ఇంటికి మకాం మార్చబోతున్నారు అనేసి టక్కున ఊరుకుంది. ఏమి నీ జవాబు అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసి అతని వైపు చురుగ్గా చూసి కృష్ణమూర్తికి ఇప్పుడు నిజంగా ఇందిర నాటకం ఆడుతున్నట్టే తోచింది. ఏంటి సంగతి అన్నట్టు తెల్లబోయి చూశాడు ఆమె కళ్ళలోకి. ఆనందరావు కూతురు వైపు సాలోచనగా చూసి, ఇంత సరికొత్త ప్లాను ఇందిర బుర్రలో ఎప్పుడు మెరిసింది అనుకుని విస్తుపోయాడు. ఇందిర గిలక గలగలన్నట్టు నవ్వేసి, శభాష్, 3 తరాల నాటి మా నాన్న, ముందు తరం నవయువకుడికి నువ్వు ఒక్కలాగే చల్లబడిపోయారేంటి? అద్భుతమైన బ్రెయిన్ వేవ్ వచ్చి ఆషాఢ వర్షంలా మీద పడిపోయిందని నేను మురిసిపోతుంటే మాట్లాడవేంటి కృష్ణమూర్తి? కృష్ణమూర్తి కొంచెం బోధపడిన వాడిలా మొహం పెట్టి, కవిత్వం బానే ఉంది కానీ తీర్మానం నాకేం బోధపడలేదన్నాడు. పోనీలే, ఉన్న కాస్త మెదడుని సెప్టెంబర్ మార్చులకి కలిగించేశావు. అనవసరంగా నిన్ను ప్రయాసపెట్టడం నాకు అసలు పడదు. చూడు, ఆ దిక్కుమాలిన లాడ్జిలో డబ్బు గుంజుకోవడం కోసం పీడకలల్లా పీడించే వాళ్ళ మధ్య ఏం అవస్థ పడతావు? అసలే సెప్టెంబర్ మార్చి కంపార్ట్మెంట్ అన్నావు. ఆ కంపార్ట్మెంట్లో ఉన్నన్నాళ్ళు ఎక్కడికి చేరలేవు. హాయిగా మా దివ్య భవనంలోకి వచ్చేస్తివా. కుజుడు బుధుడిలోకో, బుధుడు కుజుడిలోకో వచ్చేసి అమాంతం జాతకం మారిపోవచ్చు. భోగానికి భోగం, చదువుకి చదువు అంటూ ఆనందరావు కేసు తిరిగి, ఏ లోకంలో ఉన్నావు నాన్న? ఎంత లేదన్నా ఇంటికి పెద్దవాడివి, నువ్వు చెప్తే కాదంటాడా కృష్ణమూర్తి అన్నది. అంతవరకు క్రితం రోజు ఆంధ్రపత్రికలో వాతావరణం సూచనని దీక్షగా చదువుతున్న ఆనందరావు తటాలున పేపర్ మడిచేసి, ఏంటి నేను చెబితే గాని కాదంటాడా కృష్ణమూర్తి? అబ్బే, అతను అలాంటి అవకాశాలు పోగొట్టుకోడే అంటూ అతని వైపు తిరిగి, ఏమోయ్ గది సిద్ధంగా ఉంది, ఇంటివాడు నీ ధర్మమా అని మొన్ననే వెళ్ళవేయించాడు, గాలి వెలుతురు వద్దన్నా వస్తాయి, డాబాగదే అనుకో, అయినా ఇప్పట్లో వర్షాలు జాడలేదు, సాయంత్రానికి నవమెళ్ళి దశం వచ్చేస్తుందన్నాడు. తండ్రి కూతురు మాట్లాడినంతసేపు మౌనంగా వినేసి కృష్ణమూర్తి, ఓ అదా సంగతి, అయినా 4 రోజుల భాగ్యానికి ఇంత హడావిడి దేనికి? ఎప్పుడో ఓనాడు కళ్యాణి అమాంతం బండి దిగేస్తుంది, కాశీ మజిలీల్లోలాగా నన్ను ఉడతనో మిడతనో చేసేసి ఎక్కడ దాచేస్తుంది? ఆవిడ గది ఆవిడకి చేయకపోతే ఊరుకుంటుందా అన్నాడు. హఠాత్తుగా కళ్యాణి మాట విని ఆనందరావు చెప్పుకో, ఏం సంజాయిషి చెప్పుకుంటావో అన్నట్టు చూశాడు కూతురు వైపు. ఇందిర మాత్రం భుజం మీదుగా జడ ముందుకేసుకొని సగం అల్లి వదిలేసిన చిగుళ్ళని లుమ్మ చుడుతూ, ఓ వెర్రి నాకన్నా, కళ్యాణి బండి దిగడం మళ్ళీ ఎక్కేయడం అంతా అయిపోయింది, ఉడతనో మిడతనో చేయడమేం కర్మ, రాజకుమారుడిలాగా హాయిగా ఉండొచ్చు, నీకేంటి లోపం అంది ఎక్కడలేని ఆదరణ కళ్ళల్లో ఒలికిస్తూ. కృష్ణమూర్తి బిత్తరపోయి, ఏంటి నువ్వనేది? కళ్యాణి రావడం ఏమిటి, వెళ్ళడం ఏంటి, ఎప్పుడు జరిగింది ఇది, ఎక్కడికి వెళ్ళింది అని గబగబా అడిగేశాడు. కళ్యాణి రాకపోకల గురించి అతడు అంత ఆదుర్దా వ్యక్తం చేస్తాడని ఇందిర ఊహించలేదు. అతడు అడిగిన అన్ని ప్రశ్నల్లో ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేకపోతే ఏం మునుగుతుందో అన్నట్టు నిన్ననే వచ్చింది, నిన్ననే వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, కానీ విశాఖపట్నం పొలిమేరలు మాత్రం దాటి ఉండదంది. ఆ తలతిక్క జవాబుకి కృష్ణమూర్తికి నిజంగా చిరాకేసింది. సీరియస్గా మొహం పెట్టి, ఏంటి అర్థం లేని వాగుడు, అసలేమైందో చెప్పరాదు అని చీత్కారం చేశాడు. అతని చీత్కారంతో ఇందిర మరింత మొహం ముడుచుకుంది. ఈ వ్యవహారం ఇలా సాగితే అసలుకే మోసం వస్తుందేమోనని ఆనందరావు కలగజేసుకొని, ఆ అమ్మాయి ఏదో ఆపదలో పడి వెళ్ళిపోతే మధ్య మీరిద్దరు కొట్టుకుంటారేంటి? అది కాదోయ్ కృష్ణమూర్తి, కళ్యాణి వాళ్ళ నాన్న పోయాడు కదా, మనసు విరిగి ఇంక ఈ ఇంట్లో ఉండలేనని వెళ్ళిపోయింది అంతే. ఊళ్ళో మరెవరినో ఆశ్రయించి ఉంటుంది పాపం, దిక్కులేని పిల్ల కదా, ఎవరో ఒకరు చేరదీసే ఉంటారు అన్నాడు.
కృష్ణమూర్తి మొహం షాక్ తిన్నవాడిలా ఒక్కసారి పాలిపోయింది. వాళ్ళ నాన్నగారు పోయారా? ఆవిడ ఉండలేనంటే మాత్రం నువ్వెట్లా పంపించేశావు ఇందిరా? అంత ఆపదలో ఉన్న మనిషి ఏమైనా అంటుంది, అలాని గాలికి ధూళికి వదిలేయడమే అన్నాడు ఆమె మొహంలోకి పరీక్షగా చూసి. బాగుంది వరస, మహారాజా అంటే ఏదో అన్నట్టుంది. ఆవిడ కష్టాలన్నీ నేనేం తెచ్చిపెట్టానా? ఏదో మాతో పాటు సరదాగా ఉంటుందని పిలిచి చోటిస్తే ఇక్కడ ఉండడం వల్లే తనకిన్ని కష్టాలు వచ్చాయి, ఎక్కడికో పోతానంటే నేనేం చేయను? కొంగు పట్టుకొని వేలాడమన్నానా? ఇన్నాళ్ళు నా ఇంట్లో ఉండి అలా వదిలించుకు వెళ్ళిపోయిందే, నేనెంత బాధపడాలో ఆలోచించావా? కళ్యాణి వచ్చి వెళ్ళిపోవడంలోని అనౌచిత్యాన్ని ఎంత వివరం చేయాలో అంత వివరించడానికి ప్రయత్నించింది ఇందిర. కానీ అంతా విన్నాక కూడా అతనికి ఈ తండ్రి కూతుళ్ళిద్దరూ చెప్పిన దానిలో ఏమాత్రం సబబు గోచరించలే. అంతగా వ్యాఖ్యానించి ఆమె అతని సానుభూతినంతా తన వైపు తెచ్చుకునేందుకు ప్రయత్నించింది. కానీ కృష్ణమూర్తికి కడుపులో కెలికినట్టయింది. ఏదో బాధ కలిగింది. అతడు ఒక రకంగా ఇందిరతోనూ ఆ ఇంటితోనూ బాగా పరిచయం ఉన్న వాళ్ళలోనే లెక్క. అయినా వ్యక్తులను గురించి ఎక్కువగా అతను ఎప్పుడూ ఆలోచించలేదు. వాళ్ళు ఎలా బతుకుతున్నారు, వాళ్ళు ఏం చేస్తుంటారు అనేది కూడా పట్టించుకోలేదు. అసలు అతను తన గురించి తనే ఎక్కువ ఆలోచించడు. ఆ అవసరాన్ని కల్పించే జీవిత సమస్యలు అతనికి ఏవీ లేవు. నిలకడగా 4 తరాల వరకు తరిగిపోని ఆస్తి, తండ్రికొక్కడే కొడుకు, ఆర్జన గురించి తాపత్రయం లేదు, వ్యయం గురించిన విచారమూ లేదు. అలాంటి కృష్ణమూర్తికి జీవిత సమస్యలు ఏముంటాయి గనక? అందంగా ఆకర్షణీయంగా నవ్విస్తూ కవ్విస్తూ ఉన్న ఇందిర ఇన్నాళ్ళు అతనికి ఒక ఆటబొమ్మగా కనిపించింది. హాయిగా వాడుకున్నాడు. ఇన్నిసార్లు అక్కడికి వచ్చి వెళ్ళిపోయినా అతనికి కళ్యాణితో పరిచయం తక్కువ. చల్లని మనిషి, మెత్తని మనస్సు అనిపించింది అతనికి. కళ్యాణి తండ్రి చనిపోయాడు. ఆమె దుఃఖంలో ఉంది. ఆ దుఃఖంలో వచ్చి వెంటనే ఎక్కడికో వెళ్ళిపోయింది సామాన్తో సహా. ఎందుకు వెళ్ళిపోయింది? ఎవరెళ్ళగొట్టారు? వీళ్ళంతా ఆమెను ఏం చేశారు? ఒక్కసారిగా కృష్ణమూర్తికి ఇందిర, కళ్యాణి కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యారు. కేవలం బాహ్య స్వరూపంలోనే కాదు, వాళ్ళ అంతరంగాలు కూడా బయటపడ్డట్టయింది. ఇంతవరకు కలుపుగోలుగా ఉన్న ఆలోచనల్లోంచి, కలగాపులగంగా ఉన్న ఆలోచనల్లోంచి ఒక నిర్దిష్టమైన అవగాహన కలిగినట్టయింది. మౌనంగా, అర్థరహితంగా వీధి వైపు చూస్తూ ఊరుకున్న కృష్ణమూర్తి తటాలున ఇందిర వైపు తిరిగి తనకంతా అర్థమైందన్నట్టు ఉరిమి చూశాడు.
ఆ చూపుతో ఆమె అదిరిపడింది. కానీ ఆ అదటును వ్యక్తం చేయకుండానే కూర్చున్న మనిషి దిగ్గున లేచి విలాసంగా ఒళ్ళు విరుచుకొని, జపం విడిచి లొట్టల్లో పడ్డట్టుంది, ఉండు టీ తీసుకొస్తాను, చిలక కాస్త హుషారుగా పలుకుతుందేమో అన్నది. కృష్ణమూర్తి ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా గబుక్కున లేచి నించొని, వద్దిందిరా, ఇప్పుడేంటి, మధ్యాహ్నం వస్తుంటే నేను వెళుతున్నాను అని ముందుకు నడిచాడు. అదేమిటా వాటం, ఆదివారం పూట వచ్చి వెంటనే వెళ్ళిపోతానంటావేంటి? ఈ కొత్త అలవాటు ఎప్పటి నుంచి? పోనీలే టీ తాగద్దు, క్యారియర్ రానే వచ్చింది. ఆదివారం స్పెషల్ అయ్యర్ అవియల్ పంపించే ఉంటాడు, నీకు ఇష్టం కదూ? భోజనం చేసి. ఇందిర వాక్యం పూర్తి కాకముందే అడ్డొచ్చిన కృష్ణమూర్తి, భోజనం మరొక చోట బుక్ అయిపోయింది, ఒక ఫ్రెండ్ పిలిచాడు, అందుకే వెళ్తున్నా అన్నాడు. ఏమిటోయ్ మరీ అంత బెట్టు చేస్తున్నావు? పోనీ భోజనం చేయగానే వస్తావా? సాయంత్రం అలా ఎక్కడికైనా వెళదాం అంది ఇందిర. ఇవాళ ఇంకా లాభం లేదు ఇందిర, అక్కడే సాయంత్రం దాకా గడిపేస్తాను అంటూ కృష్ణమూర్తి నడవా గుమ్మం దాటుతుంటే ఆనందరావు మొహం మీద నుంచి పేపర్ అడ్డం తీసి, అరే వెళుతున్నావుటోయ్, మరెప్పుడు మార్చేస్తావు మకాం అన్నాడు అంతవరకు జరిగిందేది వినని వాడిలాగా. కృష్ణమూర్తి వీధి వసారా మెట్లు దిగుతూ వెనక్కి తిరగకుండానే, ఆలోచిద్దాంలేండి, తొందరే ఉంది అంటూ రోడ్డు మీదకి నడిచాడు. ఎటు వెళ్తున్నాడో ఎందుకు వెళుతున్నాడో తెలియకుండా నడిచేస్తున్న అతన్ని కాలేజీ రోడ్డు మలుపు తిరగగానే ఎవరో వీపు మీద చరిచారు. వెనక్కి తిరిగి చూస్తే ప్రకాశం హాస్పిటల్ నుంచి వస్తున్నట్టున్నాడు. అలసిపోయిన విగ్రహం, మెడలో నీరసంగా వేళ్లాడుతున్న స్టెతస్కోపు, వెతికినా ఎక్కడా చిరునవ్వు కనబడని దిగాలు పడిన మొహంతో ప్రకాశం, ఇంటికెళ్ళొస్తున్నావా అని ప్రశ్నించాడు కృష్ణమూర్తిని. కృష్ణమూర్తి అతని వైపు తేరిపారా చూసి, మనిషేంటి ఇట్లా ఉన్నాడు అనుకున్నాడు. అతనికి వెంటనే కళ్యాణి జ్ఞాపకం వచ్చింది. కళ్యాణి వెళ్ళిపోవడంలో ఇతని పాత్ర ఏమిటి అని ప్రశ్నించింది కృష్ణమూర్తి మెదడు. ఈ ఆలోచనలన్నీ బుర్రలో మెదులుతుండగానే, ఆ ఇంటి నుంచే వస్తున్నా అనేసి, అవును గాని కళ్యాణి వాళ్ళ నాన్న పోయారట కదూ అన్నాడు. తలవని తలంపుగా ఎదురైన ఈ ప్రశ్నకి మరింత బెదిరిపోయి, అదంతా జరిగి చాలా రోజులైందిలే అంటూ, ఈ మధ్యన అక్కడ కనబడ్డం మానేశావు, ఊళ్ళోనే ఉన్నావా అని అడిగాడు. అడిగిన ప్రశ్నకు సరిగా సమాధానమైనా చెప్పకుండా మరేదో మాట్లాడుతున్న ప్రకాశం వాలకం కృష్ణమూర్తికి ఏమీ అర్థం కాలేదు. ఊళ్ళోనే ఉన్నాను, పోనీ ఇది చెప్పు, నీకైనా తెలుసా కళ్యాణి ఇప్పుడు ఎక్కడుందో అన్నాడు కృష్ణమూర్తి. తనని చూడకుండానే వెళ్ళిపోతున్న వాడిని నేరక పిలిచానే అని ఉసూరుమన్నాడు ప్రకాశం.
కళ్యాణ్ ఎక్కడుంది చెప్పు అని తనని నిలదీసి అడిగినట్టయింది. నిజానికి ఎక్కడుందో తనకే తెలియదు. ఏమని చెప్పగలడు? అతని మనసులో ఏదో పెట్టుకుని అడుగుతున్నాడని ప్రకాశానికి అర్థమైంది. తానేదో నేరం చేసినట్టు, కృష్ణమూర్తి ఆరా తీయడానికి వచ్చినట్టు భయపడ్డాడు ప్రకాశం. భయంగా కంగారుగా చూస్తూ తెలియదోయ్, ఏమిటో అనాలోచితంగా తొందరపడి వెళ్ళిపోయిందన్నాడు. తండ్రి కూతుళ్ల మార్గానికి ప్రకాశం ధోరణి ఏమీ భిన్నం కాదు అనిపించింది అతనికి. వీళ్ళెవరి వల్ల అసలేం జరిగిందో తెలీదు. ఏది జరగకపోయినా అసలు జరగకుండా ఉండుంటే కళ్యాణి అలా అర్థాంతరంగా వెళ్ళిపోదు. ఇక ప్రకాశంతో ఏం మాట్లాడినా ఫలితం శూన్యం అనుకుని వెళుతున్నా పనుంది అంటూ ముందుకు నడిచాడు. ఇంతటితో వదిలాడు, అంతే చాలనుకొని లాడ్జ్ వైపు నడిచాడు ప్రకాశం. బరువుగా అడుగులు వేస్తూ అతను కళ్యాణి గురించి తీవ్రంగా ఆలోచించాడు. ఎక్కడికి వెళ్ళుంటుంది? ఎవరూ చెప్పరే. మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళిపోలేదు కదా, అక్కడ ఎవరున్నారు గనక? కళ్యాణికి తండ్రి తప్ప ఇంకెవరూ ఆసరా లేరని ప్రకాశమే చెప్పాడెప్పుడో. అతనికి మనుషులను అభిమానించడమే తెలుసు కానీ ద్వేషించడం తత్వం కాదు. ఎలాంటి సంఘంలోనైనా నిబ్బరంగా నిండుగా కాలక్షేపం చేయగలడు. జేబులు ఎప్పుడూ నిండుగానే ఉంటాయి గనక అవసరానికి ఆదుకునే సహాయ బుద్ధి ఉన్నవాడు. కళ్యాణికి ఏదో అన్యాయం జరిగింది, వీళ్ళందరూ కలిసి ఆమెనేదో చేశారు, ప్రతి ఒక్కరూ తప్పించుకునేందుకు చూస్తున్నారు అనుకునేసరికి అతనికి ఏమైందో తెలుసుకోవాలనే తహతహ హెచ్చింది. తలవని తలంపుగా ఆమె ఎక్కడుందో తెలుసుకోవాలి అనే ఆసక్తి కలిగింది. ఎలా తెలుసుకోవడం? పోనీ యూనివర్సిటీకి వెళితే ఆవిడ క్లాస్మేట్స్ని వాకబు చేస్తే? ఏమైనా సరే కళ్యాణి ఉనికిని తెలుసుకొని ఒకసారి ఆమెను కలుసుకోవాలి. పట్టుదలగా బయలుదేరాడు కృష్ణమూర్తి. ఇక్కడికి ఆపుదాం.